మా Loukyam అన్న సినిమా ఇంకొక మూడు రోజుల్లో అంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు మేము ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాం. మొన్న రాత్రి మేము ఈ సినిమా ఫస్ట్ కాపీ చూడడం జరిగింది. నేను, గోపి, మా శ్రీధరు, వాసు, మేమందరం. ముందు నుంచి అంటే ఈ సినిమా మేము ఫస్ట్ ఎడిట్ చూసినప్పటి నుంచి ఏ నమ్మకం అయితే ఉన్నామో ఫస్ట్ కాపీ చూసిన తర్వాత ఆ నమ్మకం అది పది రెట్లు పెరిగింది. దానికి కారణం ఏంటంటే అనూప్ రూబెన్స్ ఇచ్చిన ఆర్ఆర్, పోస్ట్ ప్రొడక్షన్లో ఈ సినిమాని వాసు దీన్ని పది రెట్లు పెంచాడు. అంటే ఫస్ట్ ఎడిట్లో మేము general without dubbing, without R R ఇవన్నీ లేకుండా చూస్తాం. సో మమ్మల్ని రాసిన వాళ్ళనే మళ్ళీ సర్ప్రైజ్ చేసింది. మీ సినిమాకి పనిచేసిన ప్రతి వాళ్ళు, ఇంక్లూడింగ్ అనూప్ రూబెన్స్ కూడా తను ఆర్ఆర్ కొడుతున్నప్పుడు ఒకటి పదిసార్లు చూసిన, అలాగే మా వాసు ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కానీ, గోపి కానీ, శ్రీధర్ కానీ ఎన్నోసార్లు చూసినా కూడా మాకు ఫ్రెష్గా అనిపిస్తుందంటే ఇక ఆడియన్స్కి ఈ సినిమా రేపొద్దున ఎలా ఉండబోతుందో అన్నది ఇది మాకు అర్థమైంది. అయితే ఈ సినిమా ఇది ముగ్గురిని బయ్యర్ల కింద మార్చింది. ఫస్ట్ నేను ఈ సినిమా ఫైనల్ ఎడిట్ చూసిన వెంటనే గుంటూరు జిల్లాకి డిస్ట్రిబ్యూటర్గా ఈ దీన్ని నేను తీసుకున్నా, గుంటూరు జిల్లాకి నేను రిలీజ్ చేయడం జరిగింది. అలాగే నెంబర్ టూ వాసు, వాసు ఏమో దీన్ని ఈస్ట్ గోదావరికి తన సొంత జిల్లా అని తను తీసుకున్నాడు. అలాగే తర్వాత శ్రీధర్, తను శ్రీకాకుళానికి తన సొంత ఊరని. ఇలాగా అంటే సినిమాలో మీ సినిమాకి పనిచేసి, అంటే నాకు తెలిసి ఫస్ట్ టైం ఇది సినిమా పనిచేస్తున్న టెక్నీషియన్స్. మా గోపి కూడా తీసుకున్నాడు కానీ అప్పటికే ఖాళీ లేకుండా తీసేసుకున్నారు, అమ్మేశారు. లేకపోతే గోపి కూడా కృష్ణా జిల్లా తీసుకునేవాడు. సినిమా పనిచేసిన టెక్నీషియన్సే సినిమాని కొనుక్కొని రిలీజ్ చేయడం అన్నది. అంటే ఈ సినిమా రేపొద్దు థియేటర్లోకి మేము ఎందుకు ఇంత నమ్మకంతో ఉన్నాం, ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాం, ఎందుకు బయ్యర్స్గా మారాం అనడానికి కారణం మీ అందరు రేపొద్దున సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది మీరు థియేటర్లో. ఇక దీనికి డిస్కషన్ ఉండదు, డివైడ్ ఉండదు, ఒకటే ఒక టాక్. గోపీచంద్ కెరీర్లో ఇది ఇది హైయెస్ట్ కలెక్టెడ్ movie గా ఇది నిలవబోతుంది Loukyam. ఈ Loukyam కొనుక్కున్న ప్రతి వాళ్ళు సౌఖ్యంగా ఉంటారు, అది మాత్రం చెప్పగలం. అండ్ మేము ఈ సినిమాకి పనిచేసినందుకు నేను గోపి స్క్రీన్ ప్లే చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఈ సినిమా అంటే నేను మాతో మాకు శ్రీధర్ తోటి మాకు ఎప్పటి నుంచో ట్రావెల్ ఉంది, కానీ ఫస్ట్ టైము శ్రీధర్లో ఉన్న పీక్స్ యాజ్ ఎ రైటర్గా తన పీక్స్ ఈ సినిమాతో చూపించాడు. తన కథ, తన మాటలు.
అసలు పంచ్ పంచ్కి గ్యాప్ ఉండదు. సో అంత బాగా రాశాడు స్క్రిప్ట్. సో అలాగే భవ్య క్రియేషన్స్ తోటి మేము పనిచేయడం ఫస్ట్ టైం, నేను గోపిమోహన్. మాకు ఈ సంస్థ ఇచ్చిన గౌరవం, ఇచ్చిన ఇంపార్టెన్స్, విలువ అది మీకు చెప్పలేంది. నేను నేను సందర్భంగా ఒకటే చెప్పదలుచుకున్నా, రచయితలను గౌరవించిన ఏ సినిమా అన్నా కూడా, ఏ సంస్థ అన్నా కూడా సక్సెస్ అయి తీరుతుంది. రచయితలకి గౌరవం ఇచ్చే సంస్థ భవ్య క్రియేషన్స్, రచయితలకి ఇంపార్టెన్స్, గుర్తింపు తెచ్చే సంస్థ అవుతుంది. అలాగే గోపీచంద్ హీరో, ఇందులో పనిచేసే ప్రతి వాళ్ళు, ఇటు మా డైరెక్టర్ మా డైరెక్టర్ వాసు, అలాగే ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అన్నీ రవి అని అంటారు, నేనేమో అన్నీ రవి అంటాను నేను. సో ఆయన టెక్నీషియన్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, అది మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు, లేకపోతే ప్రతి ప్రతి టెక్నీషియన్కి, మేము ఓన్లీ రైటర్స్ అనే కాదు, ప్రతి టెక్ టెక్నీషియన్స్ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ అభిప్రాయాలకు విలువనిస్తూ తీసే ఏ సినిమా అన్న కూడా టీం వర్క్, దాన్ని టీం వర్క్ అంటాం. టీం వర్క్తో చేసిన ఏ సినిమా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించి తీరుతుంది. ఇయర్స్లో ఇది టాప్ ఫిలింగా ఇది నిలవబోతుంది. మీరు తప్పకుండా ఈ సినిమాని మీరు మీ ఫ్యామిలీతోటి, మీ పిల్ల పాపలతోటి మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ఈ సినిమాలో కన్నీళ్లు పెట్టించే సందర్భం ఓన్లీ ఓన్లీ కామెడీతోనే ఉంటుంది. నవ్వి నవ్వి కన్నీళ్ళు రావాలి, నవ్వి నవ్వి కడుపు నొప్పి రావాలి, ఇది మా గ్యారంటీ. సెప్టెంబర్ ఇరవై ఆరు సినిమా రిలీజ్ చేస్తామని మీరు గత పేపర్లు చూడండి, గత ఇచ్చిన స్టేట్మెంట్లు చూడండి. ఇది ఎప్పుడో చెప్పిన డేటు, ఇది అర్ధరాత్రి అర్ధరాత్రి ఫిక్స్ చేసుకుని చెప్పిన డేట్ కాదు. ఆనందప్రసాద్ గారికి కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయి. సో ఆయన ఆయన సెంటిమెంట్స్ ప్రకారం వాళ్ళు ఫిక్స్ చేశారు. అప్పటికి మిగతా సినిమాలు ఏం వస్తున్నాయి ఏం రావట్లేదు మాకు తెలియదు. ఆ రోజు శౌర్య రిలీజ్ అయిన డేటు కాబట్టి, ఆ డేట్ కాబట్టి ఆ సెంటిమెంట్ ప్రకారం మా నిర్మాత ఆనందప్రసాద్ గారు ఫిక్స్ చేసిన డేట్ అది.
ఆయన యాక్షన్ హీరో నుంచి ఒక ఎంటర్టైన్మెంట్ కామెడీ చేయగలిగే హీరోగా Loukyam సినిమాతోటి హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అవ్వబోతున్నారు. దానికి ఆయన హోంవర్క్ ఎక్కువ ఉంది. అంటే ఆయనే ముందుగా ఫీల్ అయ్యాడు, నేను నెక్స్ట్ ప్రాజెక్టు ఒక ఎంటర్టైన్మెంట్గా చేయాలని. సో ఆనంద్ ప్రసాద్ గారు, అన్నే రవి గారు వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ బ్యానర్లో ఆల్రెడీ ఒక రెండు మూవీస్ చేసి అవన్నీ కొంచెం యాక్షన్ టోన్లో ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ సినిమా ఎలాగైనా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేయాలని వాళ్ళు ఫిక్స్ అయ్యి రకరకాల కథ విన్న తర్వాత ఈ కథ విని ఫైనల్గా అనుకోవడం జరిగింది. సో ఈ కథ విన్న తర్వాత నేను ఒకటే అడిగా ఫస్ట్, సార్ కథ నాకు చాలా బాగా నచ్చింది, కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ అన్ని కథలకి చేసుకున్నట్టు చేసుకోవాల్సి వస్తుంది, నాకు కోన వెంకట్, గోపీమోహన్ స్క్రీన్ ప్లే ఈ కథకి చాలా అవసరము కావాలి అని చెప్పారు. అనగానే శ్రీధర్ కూడా అన్న ఎక్స్ట్రాడినరీ అన్న, అసలు వాళ్ళు వస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుందని అతను ఫీల్ అయ్యాడు. నెక్స్ట్ ఆనంద్ ప్రసాద్ గారు అలాగే ఫీల్ అయ్యారు, అన్నే రవి గారు అందరూ కూడా. సో వాళ్ళిద్దరూ వస్తే చాలా బాగుంటుందని అనగానే సో వాళ్ళిద్దరూ నాకు ఆల్మోస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ లాగే. గోపి మేము గోపీమోహన్ మేము అసలు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతూనే ఉన్నాం. సో కోన గారు ఏంటంటే మా అందరికీ ఒక చిన్న పెద్ద దిక్కులా ఉంటాడు ఆయన. ఆయన్ని ఒక స్కూల్ టీచర్లా ఫీల్ అవుతుంటాం మేము. నేను ఈ సినిమా విషయంలో ఎక్కువగా టెన్షన్ పడిన క్షణాలు, హ్యాపీ హ్యాపీ అనిపించిన క్షణాలు ఒకటేనండి, రెండు ఒకేసారి జరిగింది, ఒక సెకండ్ అటు ఇట్లు. అదేంటంటే ఈ సినిమా రష్ ఎప్పటికప్పుడు చూడటానికి మాకు సినిమా కంటిన్యూ షూటింగ్ జరిగిపోయింది. అలాగే కోనా గారు కూడా గీతాంజలి అనే సినిమాతో ప్రొడ్యూసర్ అవడం వల్ల వాళ్ళంతా కొంచెం దాంట్లో బిజీగా ఉండి మధ్యలో వచ్చి చూసే అవకాశం లేక ఫైనల్గా ఏమైందంటే ఒకేసారి ఫైనల్ కట్ చూపించడం జరిగింది, ఫుల్ movie. వాళ్ళు చూసేటప్పుడు ఒక చిన్న టెన్షన్ ఫీల్ అయింది నేను. అంటే ఫస్ట్ ఎప్పుడో కథ అనుకున్నాం, తర్వాత డైలాగ్ వెర్షన్లు అన్నీ చూశారు, కరెక్షన్ చెప్పారు, చేశారు, అన్నీ జరుగుతున్నాయి. గోపీమోహన్తో కొంచెం ఇంటరాక్షన్ అన్నీ జరుగుతున్నాయి, కోనా గారి మధ్యలో కొంచెం బిజీగా దొరకలేదు, అసలు ఎలా జరుగుతుంది అంటే సీన్స్ డిస్కస్ చేయటం, ఫోన్లో ఏదైనా డౌట్ వస్తే అడగటం, వాళ్ళు చెప్పడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఫైనల్ అవుట్పుట్ చూడలేదు వాళ్ళు. సరే ఆయన ఏమంటాడా ఏంటన్న చిన్న టెన్షన్గా అలా అనుకుంటా ఉంటే ఆ రోజు ఆయన ఇక్కడే ఆఫీస్లోనే ఎడిటింగ్ షూట్ నుంచి మాకు హోమ్ థియేటర్ ఫెసిలిటీ ఉంటే దాంట్లో వేసుకుని చూసాం. ఆయన వాళ్ళ ఆ రోజు ఫీల్ అయిన ఏదైతే ఉందో అది మోస్ట్ రిలాక్సింగ్ మూమెంట్ అండి ఈ movie కి. ఆనంద్ ప్రసాద్ గారు కూడా అప్పటి వరకు చాలా ధైర్యం ఉంది, ఈ సినిమా డెఫినెట్గా ఆడుతుంది అనే ఒక నమ్మకం ఉంది. అందుకే ఆయన కూడా ఏరియాలో కొన్ని ఉంచుకున్నారు, అన్నీ జరిగినాయి. కానీ ఎప్పుడైతే కోన వెంకట్ గారు గోపీమోహన్ వాళ్ళు చూసిన తర్వాత కోన గారు చెప్పిన ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇంచుమించు అందరికీ ఒక పెద్ద ధైర్యాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఈరోజు ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కానీ, ఆయన రీసెంట్గా ఒక గీతాంజలి అనే ఒక సినిమా ఇండివిజువల్గా చేసి దాన్ని సక్సెస్ కొట్టిన టైమింగ్ అని అవన్నీ చూసిన తర్వాత అలాంటి ఒక పర్సన్ అది చెప్పగానే చాలా ఎక్కువ రిలాక్స్ ఫీల్ అయ్యాం అందరూ. అక్కడి నుంచి అందరికీ ధైర్యం స్టార్ట్ అయింది. ఆయన గుంటూరు తీసుకోవడం, నేను ఈస్ట్ తీసుకోవడం అన్నీ ఆటోమేటిక్గా జరిగినాయి. అలాగే ఈ అమ్మాయిని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అమ్మాయి చాలా తక్కువ టైంలోనే తెలుగు నేర్చుకుంది, మన ట్రెడిషనల్ ఫేసు, మన మన ఆంధ్ర అమ్మాయిలా కనిపిస్తుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది, ప్రతి సీన్లోనూ కూడా ఆ అమ్మాయి ఇంట్రెస్ట్గా చేసింది. సో ఆ అమ్మాయి చాలా డెఫినెట్గా చాలా ప్లస్ అవుతుంది. గోపీచంద్కి ఇద్దరికి కాంబినేషన్ కూడా చాలా బాగుంది, తన హైటు అదంతా సెట్ అయింది. నెక్స్ట్ వెట్రి ఫోటోగ్రఫీ ఈ సినిమాకి స్పెషల్ హైలైట్గా మిగులుతుంది. ఎందుకంటే గోపీచంద్ గారు ఇప్పటి వరకు చేసిన అన్ని సినిమాల కంటే కూడా ఈ సినిమాలు చాలా అందంగా ఉంటారు, దానికి కారణం వెట్రి. సో తన ఫోటోగ్రఫీ కూడా చాలా ప్లస్ మార్క్ దీనికి. నెక్స్ట్ అనూప్ రూబెన్స్ మ్యూజిక్, అనూప్ కూడా మాకు ఎప్పటి నుంచో ఫ్రెండే, చాలాసార్లు అనుకున్నాం కానీ ఎప్పుడూ సెట్ అవ్వలేదు. ఈ సినిమాకి మేము అనూప్ని అనుకోగానే తను కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. అంటే అనూప్ అనగానే ఒక టైప్ మ్యూజిక్ గుర్తొస్తూ ఉంటుంది, కొంచెం సాఫ్ట్ లవ్ స్టోరీలకు చేస్తాడు అది ఇదని. ఈ సినిమా అతనికి ఒక డెమో పీస్లే తయారైంది ఫైనల్గా వచ్చేటట్టు. అంటే ఒక ఐటమ్ సాంగ్ అవ్వచ్చు, ఒక టీజింగ్ సాంగ్ అవ్వచ్చు, ఒక అంటే మెలోడీ, ఇంకా ఇంక్లూడింగ్ అన్ని అన్ని జోనర్స్లోనూ ఒక్కొక్క సాంగ్ చేసే అవకాశం రావడం, నెక్స్ట్ ఒక కమర్షియల్ టైమింగు, ఈ యాక్షను, ఎంటర్టైన్మెంట్ అన్నీ మెర్జ్ అయ్యి ఉన్న ఒక స్క్రిప్ట్కి చేసే అవకాశం రావడం వల్ల తను కూడా చాలా పర్సనల్ కేర్ తీసుకుని చేసాడు. మేము సినిమా అయిన తర్వాత తన అంతటి గోపీమోహన్ మేము అందరూ ఒకటే మాట అనేవాళ్ళు, మా వంతు మేము క్రియే చేసాము, సినిమాని మంచి సినిమాగా తీసుకొచ్చాం, దీన్ని ఎక్స్ట్రాడినరీ లెవెల్కి తీసుకెళ్లాలంటే నీ చేతుల్లోనే ఉంది. అంటే దానికి అనూప్ కూడా చాలా స్పెషల్ కేర్ తీసుకుని డే అండ్ నైట్ కష్టపడి ఆర్ఆర్ చేసాడు. సో ఆ ఆర్ఆర్ అవన్నీ అయిపోయి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్తో చూస్తుంటే సినిమాలో ఇంకా టైమింగ్ పెరిగిపోయింది. అన్నీ అందుబాటులో ఇవ్వగలిగితే నేను ఎంత తొందరగా సినిమా ఫినిష్ చేయగలను అనేది ఈ సినిమా బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే ఏప్రిల్లో స్టార్ట్ చేసి సెప్టెంబర్లో రిలీజ్ చేస్తున్నాం. వర్కింగ్ డేస్ కూడా ఒక ఎయిటీ డేస్లో ఫినిష్ చేసాం చాలా కంఫర్టబుల్గా. ఒక brahmanandam లాంటి ఆయన లాంటి బిజీ ఆర్టిస్ట్ని ఒక ట్వెల్వ్ డేస్ అటెస్ట్ ఇచ్చి తీసుకురావడం అనేది అది ఓన్లీ ఆనంద్ ప్రసాద్ గారికే చెల్లింది. ఆ ఆ క్రెడిట్ అంతా ప్రొడక్షన్కి వెళ్తుంది. సో ఇలాగ అందరూ ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో పనిచేసిన ఈ సినిమా డెఫినెట్గా రేపు ఆడియన్స్ అందరికీ కూడా ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్ని క్రియేట్ చేసి రేపు దసరాకి ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి నవ్వుకుని నవ్వుకుని ఆఖరి ఫ్రేమ్ ఆల్మోస్ట్ ఎండ్ టైటిల్స్లో మేము వేసిన లాస్ట్ షాట్ వరకు కూడా నవ్వించడానికే ట్రై చేసాం. ఇందాక కోనా గారు అన్నట్టు ఈ సినిమాలో కన్నీళ్ళు అంటూ రావడం జరిగితే అది ఆనంద్ భాష నవ్వితే వస్తాయి తప్పితే ఏడిస్తే మాత్రం రావు. సో బయట ఎలాంటి సినిమా ఆడియన్స్ కోరుకోవాలనుకుంటున్నారు, ఏ ట్రెండ్ అయితే ఇప్పుడు రన్నింగ్లో నడుస్తుందో లక్కీగా మేము ఈ టైంకి అలాంటి సినిమాని ఇవ్వగలుగుతున్నాం. సో ఈ సినిమా తర్వాత ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ అందరికీ కూడా బిఫోర్ Loukyam ఆఫ్టర్ Loukyam అనే పరిస్థితి వస్తుందని నేను అనుకుంటున్నాను. Loukyam అనే సినిమా ఒక మూడు రోజుల్లో ట్వంటీ సిక్స్త్ చాలా గ్రాండ్గా అన్ని ఏరియాస్లో రిలీజ్ అవుతుంది. ఈ సినిమాకి ఒక డైరెక్టర్గా నేను ఎంత ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నానో ఒక డిస్ట్రిబ్యూటర్గా కూడా మారి అదే అలాగే వెయిట్ చేస్తున్నాను. సినిమా గురించి చెప్పాలంటే ఫస్ట్ నేను పాండవులు పాండవులు తొమ్మిదాకి నేను కోనగారు గోపీమోహన్ పనిచేసాం. నేను చేసిన గత సినిమాలతో పోలిస్తే పాండవులు పాండవులు తొమ్మిది అనేది ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా చేయడానికి ఒక జంక్షన్ మూవీలాగా యూజ్ అయింది. దాని తర్వాత ఆల్రెడీ శ్రీధర్ సీపాన చెప్పిన ఒక మంచి కథని గోపీచంద్ గారు చూసి విని చాలా బాగుంది, దీనికి డైరెక్టర్ ఎవరైతే బాగుంటుందని చాలా రకాల మందిని అనుకున్నారు. సో ఇంతకుముందు మా ఇద్దరు కాంబినేషన్లో లక్ష్యం ఉండటం వల్ల సో వాసు నేను చేస్తే లక్ష్యం లాంటి సినిమా చేస్తే బెస్టా ఏంటని ఒక చిన్న ఇది ఉండేది వాళ్ళకి.
సో పాండవులు పాండవులు తుమ్మెద రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకి నాకు వచ్చిన అప్లాజ్ కానీ నా కామెడీ టైమింగ్ అని అంతా చూసిన తర్వాత సో ఈ కథకి నేనైతే యాప్ట్గా ఉంటుంది, నెక్స్ట్ మా ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా క్రేజీగా ఉంటుందని చెప్పి అని అనుకున్నారు. సో ఆనంద్ ప్రసాద్ గారు, అన్నే రవి గారు వాళ్ళు పిలిచి నాకు కథ వినిపించారు శ్రీధర్ తోటి. కథ విన్న తర్వాత ఎలాగైనా ఇంక ఈ సినిమా చేయాలని నేను మైండ్లో ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఒక సినిమా చేసి ఒక సక్సెస్ టౌన్లో ఉండి మళ్ళీ అలాంటి కథ ఇమీడియట్గా ఇంకొక చోట ఎక్కడో రెడీ అయ్యి వినిపించడం అనేది అది ఒక లక్ కిందే నేను ఫీల్ అయ్యాను. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్క్రిప్ట్ చేయాలి అని ఫిక్స్ అయ్యి స్టార్ట్ చేశాం. శ్రీధర్ గురించి చెప్పాలంటే శ్రీధర్ సీపాన్ ఈ కథ చెప్తున్నప్పుడు అతను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. అంటే ఆ చెప్పేటప్పుడు నవ్వుతూ ఉంటే అందరికీ నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. నేను కథ అంతా విన్న తర్వాత నాకు టెన్షన్, ఇంత నవ్వు మళ్ళీ అందరితో నవ్వించగలనా లేదా అని. ఎందుకంటే కామెడీ అనేది సెట్ అవ్వాలంటే దానికి ప్రాపర్ ప్రాపర్గా ఆర్టిస్ట్ పడాలి, దానికి డైలాగ్స్ సెట్ అవ్వాలి, కటింగ్ బాగుండాలి, ఎడిటింగ్ బాగుండాలి, అవన్నీ సెట్ అయితే నా నవ్వు వస్తుంది. ఇతను చెప్తున్నప్పుడు మాత్రం ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్ మేమందరూ చాలా నవ్వుకుంటున్నాం, రేపొద్దున ఏమవుతుందా అనే చిన్న టెన్షన్ ఉండేది. సో లక్కీగా ఈ సినిమాకి అన్ని రకాల ఆర్టిస్టులు కానీ వాళ్ళందరూ బాగా సెట్ అవ్వడం వల్ల మేము ఏదైతే కథ విన్నప్పుడు ఫీల్ అయ్యామో సేమ్ అవుట్పుట్ని ఇంకా కొంచెం ఎక్కువగానే తెచ్చుకోగలిగాం. దానివల్ల చూసినప్పుడు ఒక చిన్న హ్యాపీ ఫీల్ అయ్యాం అందరూ. మేము సెన్సార్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అన్నే రవి గారు మేము బయట వెయిట్ చేస్తున్నాం, లోపల ధనలక్ష్మి గారు చూశారు, మమ్మల్ని లోపలికి పిలుస్తున్నారు. ఏంటి అసలు మన దగ్గర ఏం లేవు, ఏమైనా కట్స్ ఇస్తారా ఏంటంటే టెన్షన్గా లోపలికి వెళ్తే వాళ్ళందరూ విపరీతంగా నవ్వుకుంటూ కనిపించారండి మాకు. అంటే ఫస్ట్ టైం వాళ్ళు ఏదో ఒక పేపర్ పెన్ను పట్టుకుని కంప్లైంట్లు రాసే టైప్లో ఉండి ఏ movie కి వెళ్ళి అలాగే చూశాను. ఈ సినిమాకి మాత్రం వాళ్ళందరూ విపరీతంగా నవ్వుతూ సినిమా చాలా బాగుంది, అసలు ఇంత హిలేరియస్ ఎంటర్టైన్మెంట్, ఇంత క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ రీసెంట్గా చూడలేదని చెప్పారు. అదొక బెస్ట్ కాంప్లిమెంట్గా మేము ఫీల్ అవుతాం.
Loukyam అనే సినిమా సూపర్ హిట్ కాబోతుంది. అది ఒక కథా రచయితగా, మాటల రచయితగా నేను చాలా గ్యారంటీగా చెప్తున్నాను. ఒకరోజు నైట్ కాపీ చేసామండి, నేను రాసానని మర్చిపోయి సోఫా మీద దొర్లి నవ్వుతున్నాను. వెంటనే కోనా గారు ఆ విజువల్ చూశారు. పొద్దున్నే ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా శ్రీకాకుళం కొనుక్కోపోతే చాలా లాస్ అవుతా అన్నారు. సో శ్రీకాకుళం కొనేద్దామని అన్ని రవి గారిని దాని నుంచి టార్చర్ నా నా సైడ్ నుంచి. ఇది నేను thanks చెప్పడానికి మాత్రం ఒకటి చెప్తానండి. ఈ సినిమా ఆడియో ఆల్రెడీ ఆడియో ఫంక్షన్లో ఒక మాట చెప్పానండి. ఈ సినిమా అసలు ఈ స్టేజ్కి రావడానికి ముగ్గురు కారణం అండి. ఒకటి ఆనంద ప్రసాద్ గారు, రెండు మా అన్నేరవి గారు, మూడు హీరో గోపీచంద్ గారు. అయితే సినిమా ఇంత ఎక్స్ట్రాడినరీగా వచ్చి ఇంత పాజిటివ్ టాక్ రావడానికి ఇంకో ముగ్గురు కారణం ఉన్నారండి. ఓ మా కోన వెంకట్ గారు, మా గోపీమోహన్ గారు, అలాగే మా అన్నయ్య శ్రీవాస్ అన్నయ్య డైరెక్టర్. సో నేను వాళ్ళ దగ్గర పనిచేశాను. నాకు డైలాగ్ టైమింగ్ నేను నేర్చుకున్నానంటే, లేదంటే ఆర్టిస్టులో నుంచి కామెడీ ఇది ఎలా రాయాలని నేర్చుకున్నానంటే మా గోపీమోహన్ గారి దగ్గర, కోన వెంకట్ గారి దగ్గర పనిచేయడం వల్లనే నాకు అది వచ్చిందండి. సో నేను నేను వాళ్ళ దగ్గర పనిచేసి నేను ఎలాంటి ఈగో లేకుండా, బ్యాషిజం లేకుండా నా వెనక నిల్చొని ఏ ఇది తప్పు, ఇది రైట్, ఇలా ఉంటే బాగుంటుంది అంటే ఏ రోజుకి ఆ రోజు నాకు షూటింగ్ వాళ్ళకి అవసరం లేకపోయినా నాకు ఫోన్ చేసి డైలాగ్స్ అడిగి వాళ్ళు ఇది కరెక్షన్స్ చెప్పడం మూలాన ఈ సినిమా ఇంత బాగా వచ్చింది.
ట్రై చేయకండి.
చెప్పాల్సిందంతా సినిమా గురించి మన డైరెక్టర్ వాసు చెప్పాడు, కోన గారు చెప్పారు కాబట్టి నేను మాట్లాడేది ఏం లేదు. ఇది గ్యారంటీగా సూపర్ డూపర్ హిట్.